ఇటువంటి ప్రవక్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు ఎలా ఆ విధంగా మార్చబడ్డారు అంటే, నేను ఎందుకు ప్రశ్న వేశానంటే వాళ్ళు ఎందుకు ఆ విధంగా మార్చబడ్డారు? నాయకులుగాను ప్రవక్తలుగాను వాళ్ళు ఆ విధంగా ఎందుకు మార్చబడ్డారు? రండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చూడండి.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది
అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
ఆ మొదటి క్రియలను చాలు.
చేయుము.
కంటిన్యూ చేయండి.
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి,
అలా చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి మీ దీపస్తంభమును
లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
దాని చోట నుండి తీసివేస్తాను.
తీసివేతును.
చాలు ప్రియులరా. ఇప్పుడు ముందు చెప్పిన రీతిగా నాయకులుగా ప్రవక్తలుగా వారు మార్చబడటానికి మొదటి మెట్టు, మొదటిది ఏంటి అంటే వారు వారి దీపస్తంభాన్ని లేదా వారి దీపాన్ని సరి చేసుకున్నారు. హల్లెలూయా. దావీదు అనగానే మీ అందరికీ ఏం గుర్తొచ్చింది? రాజు. రాజు కాకముందు ఏం గుర్తొస్తుంది? గొర్రెల కాపరి. ఇంకా ఇంకా చెప్పండి, మీకు తెలిసిన మామూలు పల్లెటూరు భాషలో పేర్లు చెప్పండి. రాజు, గొర్రెల కాపరి, అంతే కదా. యుద్ధ వీరుడు చేశాడు. అయితే రాజు అవ్వటానికి ఎంత అనుభవించుంటాడు? హల్లెలూయా. మనందరం ఆత్మీయ జీవిత ఈ ప్రయాణంలో మనము కూడా ఒక స్థాయికి, అనగా మన ఆత్మీయ జీవితంలో పరిపూర్ణత చెందాలి అంటే మనకి కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కుటుంబంలో కలతలు తప్పవు. హల్లెలూయా. అందుకే ఇక్కడ వాక్యంలో చెప్తున్నాడు, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి దూత చేత ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో నువ్వు మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు కనుక చేయలేదనుకో, నేను వచ్చి నీ దీపస్తంభమును తీసివేస్తాను అంటున్నాడు. ఇంతకీ దీపస్తంభం అంటే ఏంటి?
మనలో దీపస్తంభం ఉందా? మంచిది. ఇప్పుడు ఆ ప్రవక్తల వలె, నాయకుల వలె మనం ఉండాలంటే దీపస్తంభమును మన యొద్ద నుంచి దొంగిలించకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇంతకీ ఏది దొంగిలిస్తుంది? అసలు దీపస్తంభం అంటే ఏమిటి? దీపస్తంభము అంటే ఎవరంటే మనలో ఉన్న ఆత్మ. ఏంటి? మనలో ఉన్న ఆత్మ. ఇప్పుడు ఈ దీపస్తంభమును తీసేస్తానని చెప్తున్నాడు. ఎందుకు తీసేస్తాడు? అదే అంటున్నాడు, నీ క్రియలను, మొదటి క్రియలను. ఏ మొదటి క్రియలు? పుట్టినప్పుడు ఏమన్నా మన దగ్గర మొదటి క్రియలు ఉన్నాయా? మనం పుట్టుకతోనే పాపులం. అయితే మొదటి క్రియలంటే మారు మనసు పొంది యేసు రక్తము చేత కడగబడి తరువాత మనం ఆత్మీయ జీవితాన్ని సాగిస్తూ ఉన్న క్రమంలో ఒక సంవత్సరం దాకా, ఒక నెల, 2 నెలల దాకా మన ఆత్మీయ జీవితం మండుతూ ఉంటది, ప్రకాశిస్తూ ఉంటది, వెలుగుమయంగా ఉంటది. సంవత్సరం పోయిన తర్వాత ఎప్పుడు పోయే ప్రార్థనేగా, ఎప్పుడు చేసే ప్రార్థనేగా, ఇలా ఎందుకు ఆలోచనలోకి మారిపోతారంటే కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, కుటుంబంలో వచ్చినటువంటి సమస్యను బట్టి, లేదా అనారోగ్య పరిస్థితులను బట్టి వారు ఏమనుకుంటారంటే ఆ మొదటి ప్రార్థన కాసింత తగ్గిద్ది, ఆ మొదట ఆత్మీయ అనుభవము కొంచెం తగ్గిద్ది, ఆ మొదట చూపించినటువంటి సహోదర ప్రేమ తగ్గిపోయింది. కనుకనే మొదటి క్రియలలో నుంచి పూర్తిగా ఫెంట్ అయిపోతాడు, అంటే పడిపోతాడు. ఇలా పడిపోవటం వల్ల యేసుక్రీస్తు ప్రభు దుఃఖించబడతాడు. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? మొదటి క్రియలు మానుకున్నాం. ఏ మొదటి క్రియలు మానుకున్నాం? అప్పుడు మనము ప్రారంభించిన ఆ కాలంలో మండిపోయాం. తక్కువంటే ఏకాంత ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. చక్కగా గంట 2 గంటలైనా విలపించి దేవుని దగ్గర నుంచి ఏదో ఒకటి పొందుకొని, ఆత్మవరాలను పొందుకొని, అభిషేకము చేత నింపబడి ఇంటికి వచ్చేవాళ్ళం. తర్వాత మన పరిచర్య నిమిత్తము వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు రాని రాని ఏమైపోయిందంటే ఆ ఫస్ట్ ఉన్నటువంటి ఆ మంట తీవ్రత తగ్గిపోయింది. అందుకే సంఘంలో ఈరోజు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, ఆ మొదటి క్రియలలో ఎవరెవరైతే పడిపోయి ఉన్నారో, ఆ మొదటి క్రియలను మానుకొని ఉన్నారో వారందరినీ దేవుడు అంటున్నాడు, ఆ మొదటి క్రియలను చేస్తే ఇప్పుడున్నటువంటి ఆ బలహీనమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి మొదటి క్రియలు చేస్తే, అంటే నువ్వు ఆ మంటలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అయితే ఏమైంది? నీ దీపస్తంభము ఆ క్రియలను బట్టి, మొదటి క్రియలను బట్టి నీ దీపస్తంభం వెలిగిద్ది. ఆమేన్, ఆమేన్. చూడండి, లూకా శుభవార్త 12వ అధ్యాయము 35వ వచనం. లూకా శుభవార్త 12వ అధ్యాయము 35వ వచనంలో,
నడుములు కట్టుకొని ఉండుడి,
నడుమును కట్టుకొని ఉండండి,
మీ దీపములు వెలుగుచుండనీయుడి.
మీ దీపములను చాలు. నడుము కట్టుకోండి, మీ దీపాన్ని వెలుగుతూ ఉండనివ్వండి. ఏ దీపం ఇది? ఆత్మదీపం. నడుమును కట్టుకోండి. ఏ నడుము కట్టుకోవాలి? ప్రార్థన అనేటువంటి నడుమును కట్టుకోవాలి. సహవాసం అనే నడుమును కట్టుకోవాలి. ఆత్మవరాలనే నడుమును కట్టుకోవాలి. ఆత్మీయ జీవితంలో పరిపూర్ణత చెందుతూ నడుమును కట్టుకొని మన ఆత్మ దీపమును మనం వెలిగించుకుందుముగాక. ఆమేన్. ఇప్పుడు ఈ దీపము మనలో ఆరిపోయిందా, వెలుగుతూ ఉందా? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. నీ దీపము వెలిగించబడలేదంటే, నీ యొక్క దీపము పడిపోయిన స్థితిలో ఉంటే, ముందుగా అడిగిన రీతిగా ఆ ప్రవక్తల స్థానము కానీ, ఆ నాయకత్వపు స్థానము కానీ నీకు నాకు రాదు. వాళ్ళందరూ ఆ విధంగా పుస్తకాలు రాశారు, ఆ విధంగా నాయకత్వం చేశారు, ఆ విధంగా ప్రవచనాలు పలికారు అంటే వారు మొదట క్రియలను విడిచిపెట్టకుండా అంతం వరకు కాపాడుకున్నారు. Praise the Lord. కనుకనే వారు ప్రవక్తలయ్యారు, కనుకనే వారు నాయకులయ్యారు. వారి వలె మనము కూడా ఈరోజు మన దీపాలను పరిశీలించుకోవాలి, మన ఆత్మను పరిశీలించుకోవాలి. ఆత్మ వెలుగుతూ ఉందా? దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆరిపోయిన స్థితిలో ఉందా? ఒక్కసారి సరి చేసుకుందాం ప్రియులారా. ఎవరు భయపడొద్దు, నేను ఎక్కువ సమయం చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ సమయం మించిపోయింది. నాకు వచ్చేటువంటి దారిలోనే ఒక సమస్య కనుకనే లేట్ అయిపోయింది. జాగ్రత్తగా విందాం. మన దీపములను ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలి. మన దీపం అంటే ఏంటండి? ఏమండి? ఆత్మ, ఆత్మీయ జీవితం. ఈ జీవితం వెలుగుతూ ఉండాలి, అనేకులకు వెలుగుకరంగా మారాలి. నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను, ఎంతమంది మన వెలుగును ఇతరులకు మనము పంచుతున్నాం? మన వెలుగును బట్టి ఇతరులు ఆ వెలుగు నీడలోనికి నడుస్తూ ఉన్నారు. Praise the Lord. ఇలా మన ఆత్మీయ జీవితాలు వెలగకుండా పడిపోయిన స్థితిలో ఉంటే రోజు ప్రతి వారము ప్రార్థనకు వస్తూనే ఉంటావే కానీ నీ ఆత్మ కదిలించబడదు, నీ ఆత్మ కదిలించబడదు.
వస్తావు, కూర్చుంటావు, వెళ్ళిపోతావు, 10 రూపాయలు కానికేస్తావు. అంతకు మించి మనం ఏమైనా చేయగలుగుతామా? మనమేమీ చేయలేం. ఆత్మ ఎల్లప్పుడూ వెలుగుతూ ఉంటే నీలో నూతనమైనటువంటి క్రియలు ప్రారంభమవుతాయి. నూతనమైన ఆత్మీయ ఆలోచన చేత ప్రభు నిన్ను నింపుతాడు. ఆత్మ వరాల చేత నిన్ను నింపుతాడు. ఎందుకండి? ఎందుకు నింపుతాడు? ఆత్మ సిద్ధపడి ఉంది, ఆత్మ ఆపేక్షిస్తుంది, ఆత్మ కోరుకుంటుంది. ఏం కోరుకుంటుంది? ఏం కోరుకుంటుంది? ఆత్మ సంబంధమైన సహవాసాన్ని కోరుకుంటుంది, ఆత్మ సంబంధమైన వాతావరణాన్ని కోరుకుంటుంది, ఆత్మ సంబంధమైనటువంటి పరలోకపు వీధులలో నేను సంచరించాలని నీ దీపస్తంభం నా దీపస్తంభం వేగిరపడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆత్మ వరాల చేత నిన్ను నింపుతాడు. ఓ నూతనమైన తలంపులు నీలో పుట్టిస్తాడు. నూతనమైనటువంటి స్థలంలోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ప్రియులారా, ఆత్మదీపాలు వెలగాల. ఒక ఆమె ఏం చేసిందంటే దీపాన్ని వెలిగించింది. పాపం మత్తయి సువార్త 5వ అధ్యాయం 15వ వచనంలో దీపాన్ని వెలిగించింది. ఎక్కడ పెట్టిందండి? కొంచెము కింద, మంచము కింద పెడితే అక్కడ వెంటనే రాశారు, కొంచెము కింద మంచము కింద పెట్టకూడదు. దీపాన్ని వెలిగించినప్పుడు ఎక్కడ పెట్టాలా? ఎత్తైన స్థలములో పెడితే అది అందరికీ, ఆ కుటుంబీకులందరికీ వెలుగునిస్తుంది. అలా కాకుండా మంచం కింద పెడితే తగలబడి చచ్చిపోతాం. కొంచెం మీద పెడితే, కొంచెం అంటే అసలు ఏంటండి తెలియదు కదా. కొంచెము అనగా ఏంటంటే ఇది వ్యాపారానికి సంబంధించింది, కొలతలు కొలిసేటువంటిది. కొంచెము అంటే కొలతలు కొలిసేటువంటి వ్యాపార సామాగ్రి. మంచం అంటే నువ్వు నేను పడుకునే మంచం అనుకుంటున్నారా? అదేనా? అదే. మరి దాన్ని ఎందుకు ప్రస్తావించాడంటే నీ ఆత్మ దీపము వెలగకుండా ఆరిపోవటానికి కారణం ఏంటంటే ఈ రెండే. హల్లెలూయా. ఏంటి పాస్టర్ గారు అంటే, మంచాన్ని చూస్తే మంచం మీద పడుకుని కడుపు బరీగా అన్నం తిని మంచం మీద పడుకుంటే నిద్రే వచ్చింది. అంటే నీ ఆత్మ దీపాన్ని వెలిగించి ఎక్కడ పెడుతున్నావు? ఎక్కడ పెడుతున్నావు? మంచం మీద పక్కేసుకొని చక్కగా పడుకో పడుకో అని మంచం మీద పడుకో పెడుతున్నావు. దాన్ని బట్టి మనకేం వచ్చింది? మనకేం వచ్చింది? దరిద్రం వచ్చింది. ఇంకా ఏం వచ్చింది? సోమరితనం వచ్చింది. ఇంకా ఏం వచ్చింది? నిద్ర వచ్చింది. Praise the lord. అందుకే కొంచెం కింద పెట్టొద్దు, మంచం కింద పెట్టొద్దు. కొంచెం అంటే ఇదెందుకు పెట్టాడు అంటే, కొంచెము అంటే ఆత్మను వెలిగించుకొని నేనైనా నువ్వైనా ఇహలోక సంబంధమైన ఈ భూలోక సంబంధమైన వాటి కొరకు, అంటే ఆర్థిక పరిస్థితి ఏర్పడిందనుకో కుటుంబంలో, ఏదో ఒక పనిలో ఏదో ఒక వ్యాపారంలో నిమగ్నమైతే వెలిగించబడిన దీపం ఆరిపోయింది కదా బెదర్.
వెలిగించబడిన దీపం ఆరిపోయిద్దా లేదా? ఆల్రెడీ ఫస్ట్లో వెలిగించబడ్డావు, అదే వెలుగు చేత ఆత్మీయ ప్రయాణంలో ముందుకెళ్ళాలే తప్ప ఆర్థిక సమస్యలు వచ్చాయనో, కుటుంబంలో కలతలు వచ్చాయనో, లేకపోతే మరొకటనో మరొకటనో దానిని మనసులో పెట్టుకొని ఛీ దేవుని దగ్గరకు వచ్చాను కానీ ఆశీర్వదించబడలేదు, ఛీ ప్రార్థనకి వెళ్తున్నాడు కానీ నాకు ఆర్థిక పరమైన అవసరాలతో తీర్చట్లేదు, ఇలా కాదులే కానీ ఆదివారం ప్రార్థనకి వెళ్దాం, మిగతా రోజులు పనికి వెళ్దాం. అందుకన్నాడు, నీ దీపమును వెలిగించ మంచం కింద కొంచెం కింద పెట్టొద్దు, అది అనేకులకు వెలిగించుటకై ఎక్కడ పెట్టాలా? హల్లెలూయా. పైన అంటే అత్యున్నతమైనటువంటి స్థానంలో దేవుడు నిన్ను ఏ స్థానంలో నిలిపాడో ఆ పై స్థానంలో నువ్వు నిలబడాలి. అప్పుడే అనేకులకు వెలుగునిస్తావు. అంటే దాని అర్థం నువ్వు నేర్చుకున్న ఆత్మీయ భాష, నువ్వు నేర్చుకున్న ఆత్మీయ తలంతులు, నువ్వు నేర్చుకున్నటువంటి ఆత్మ సంబంధమైన వరాలు అనేకులకు నువ్వు పంచుతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆత్మ వెలిగించబడలేదు. ఇక్కడ ఎఫెసీ సంఘంలో ఆత్మ ఆరిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఆత్మను దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇదిగో ప్రియమైన సంఘమా, నువ్వు మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయలేకపోతే నేను నీ యొద్దకు వచ్చి ఆ దీపస్తంభమును నీ యొద్ద నుంచి తొలగిస్తాను, తీసివేస్తాను. అంటే ఏంటో తెలుసా? తీసివేస్తానంటే స్టార్టింగ్లో ఒక ఆత్మ దేవుడు నీకు ఇచ్చాడు. పరిశుద్ధాత్మను పొందారా? హల్లెలూయా. అమ్మా, పరిశుద్ధాత్మను పొందారా? Praise the lord. అలా వాళ్ళు అన్నట్టు అనబాకండి. అసలు పరిశుద్ధాత్మ ఉందా బ్రదర్? అది ఎట్లా ఉండేది కూడా మాకు తెలియదు. అపోస్తుల కార్యాల్లో ఒకళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే ఆత్మ వారి మీదకి దిగిందంట. అంటే అక్కడ రాయబడిన మాట, సున్నతి పొందని వారి మీద సహితము ఆత్మ వారి మీదకి వాలింది. వాలినప్పుడు వారు వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలు మాట్లాడారు. ఒరే, మీరింత తొందరగా భాషలతో మాట్లాడుటకు ఆత్మను పొందుటకు ఎలా సాధ్యం? ప్రవక్త అడిగిన మాట, మీకు ఎలా సాధ్యం? అయి పరిశుద్ధాత్మ ఆయన ఒకడు ఉన్నాడన్న విషయమే మాకు తెలియదే. ఏది? బాప్తిస్మం లేదు, జస్ట్ వాక్యం విన్నారు, ఆత్మ చేత నింపబడ్డారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావు, ఆత్మ అంటే విచిత్రంగా చూస్తున్నావు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాప్తిస్మం తీసుకొని, మరి ఆత్మ చేత నింపబడ్డావా? నీ దీపం వెలుగుతుందా? గమనించుకోవాలి ప్రియులారా, ఆత్మను మనం పరిశీలన చేసుకోవాలి. నిజమే, ఈ అంత్య దినాలలో ఉన్న ఆత్మ వెలగకుండా ఆరిపోతే, బ్రదర్ మీకు మాట చెప్తాను, ఈ అంత్య దినాలలో మన ఆత్మలే వెలగకుండా ఉంటే వెలగకుండా ఉంటే అసలు క్రైస్తవ్యం అంటే, అసలు క్రీస్తు అంటే తెలియనోడి దీపం ఎలా వెలిగించబడిద్ది? Praise the Lord. మనం ఒకసారి వెలిగాం, ఆత్మ సంబంధమైన వరమును రుచి చూసాం, అయినా క్రీస్తును బాహాటంగా సిలువేస్తున్నాం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు క్రైస్తవ్యం అంటే తెలియనోడు, క్రీస్తు అంటే తెలియనోడు, వాక్యం అంటే తెలియనోడికి మనము ఎలా వెలుగుకరంగా మార్చబడతాం? పరిశీలన చేసుకుందాం. ఇంతవరకు దైవదాసుని నిలవబడి ఒక వ్యక్తి గురించి మీకు చాలా 4 పాయింట్లు చెప్పాను. ఆ నాయకుడు కూడా ఆ స్థాయిలో ఉండటానికి ఏం జరిగిందంటారు? ఏం జరిగిందంటారు? ఆత్మ వెలుగుతూనే ఉంది. హల్లెలూయా. ఆత్మ వెలుగుతూనే ఉంది కనుక అనేకులకు ఆయన మాదిరికరంగా మార్చబడ్డాడు. ఆత్మ వెలగకపోతే ఆ ఏమయ్యేవాడు? యూదాలాగా అమ్ముకొని ఊరేసుకొని చచ్చేవాడు. హల్లెలూయా. గమనించండి, ఆత్మను ఆర్పుకోవద్దు. మన ఆత్మలు ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలా. ఆమేన్, ఆమేన్. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. ఈ వాక్యము చదువుకొని చివరి ప్రార్థన చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9.
వెలుగు ఫలము ప్రభువందు వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము,
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యమును
నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
ఆ ఆ
కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
ఆ ఆ చాలు. ప్రియులరా, ఇప్పటి వరకు ఆత్మ వెలగాలి వెలగాలి వెలగాలని చెప్పాను. దీపస్తంభం వెలగాలి వెలగాలని చెప్పాను. అది అందరికి అనేకులకు వెలిగివ్వాలని చెప్పాను. పడిపోయిన స్థితిలో ఉన్న నా ఆత్మ వెలిగిన తరువాత దేన్ని అనుసరించాలి? అక్కడ చెప్పాడు, మీరు నీతి క్రియలు చేయుచు. ఒకసారి చదువుతారా ఆ వాక్యం? 5:9.
వెలుగు ఫలము సమస్త విధములైన
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యమును.
మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
ఈ వెలుగు సంబంధంలో ఏమేం కనపడతాయని చెప్పాడు? మంచితనము, నీతి, సత్యము. నీలో వెలుగు, నువ్వు వెలుగుతున్నావు అనే దానికి నిదర్శనం, ఆధారం ఏంటంటే ఇవి కనపడాలి. ఏంటి? మంచితనం, నీతి, సత్యం. ఇవి కనబడాలి. కనబడలేదనుకో, అబ్బే లేదు, వెలగనట్టే, వెలగనట్టే. ఇప్పుడు మనం అన్ని మన లైట్లు ఎలా ఉన్నాయో చెప్పనా? దిమ్ము కరెంట్.
దిమ్ము వెలుగు. అటు పూర్తిగా వెలగదు, ఇటు పూర్తిగా ఆరిపోదు. కోమా స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళని ఎప్పుడైనా పరిశీలించారు దగ్గరికి వెళ్ళి? ఇక్కడ రెండేళ్ళు పెట్టి చూస్తే గొంతు కింద నాడి కొట్టుకుంటది, కానీ గిచ్చినా గిల్లినా లెగోడు. పోనీ చచ్చాడా? అది కాదు. ఇప్పుడు మన స్థితి కూడా అలా ఉంది. కోమా బ్యాచ్ ఎక్కువయ్యారు ఈ రోజుల్లో. హల్లెలూయా. కోమా బ్యాచ్ ఎక్కువయ్యారు. అటు పూర్తిగా వెలగట్లేదు, ఇటు పూర్తిగా ఆరిపోవట్లేదు. మనం ఎలా ఉన్నామంటే మధ్య రకంలో ఉన్నాం. అందుకే ఈరోజు ఈ సంఘాన్ని, ఆనాడు ఆ ఎఫెసీ సంఘాన్ని, ఈ సంఘంలో కూర్చున్న నిన్ను నన్ను కూడా ఏమంటున్నాడంటే, ఇదిగో ప్రిడా, మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయి. అంటే ఏం చేయాలి ఇప్పుడు? ఎక్కడ వైర్ కనెక్షన్ తప్పిందో ఆడ కనెక్ట్ చేసుకొని జాయింట్ చేసుకొని ఫ్లడ్ లైట్లు వలె మారుదుముగాక. ఆమేన్. క్రికెట్ స్టేడియంలో వేసేది ఏంటిది? ఫ్లడ్ లైటే. అందుకే బంతి ఎటు పోయినా కానీ మన చక్కగా కనపడుతుంది. ఇప్పుడు నీ ఆత్మ వెలిగిందనుకో, వెలిగిందనడానికి నిదర్శనం మంచి, నీతి, సత్యం నీలో నాలో కనపడాలా. ఇవి లేకపోతే ఎగిరెగిరి చప్పట్లు కొట్టినా, గొంతులు చించుకుని పాటలు పాడినా, కాళ్ళు అరిగేదాకా ప్రార్థనలు చేసినా ఉపయోగం లేదు. మొదట ఆత్మను వెలిగించుకున్నాను. ఒకవేళ ఆత్మను పోగొట్టుకుని ఉంటే తిరిగి పొందుకోవటానికి ప్రయత్నం చేయండి. Praise the lord. మంచిది. ఈ క్లుప్త వివరములు దేవుడు మన వినికిడిలో ఫలింపు చేయునుగాక. ఆమేన్.